తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి రవీందర్రావు మాట్లాడుతూ సమాజమే దేవాలయమని నమ్మిన సిద్ధాంతం కోసం తెలుగుదేశం పార్టీ నడిబొడ్డున ఆవిష్కరించిందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన పరిపాలనలో భాగస్వాములుగా చేసినారు. ప్రజా సంక్షేమమే కార్యక్రమాలను అమలు చేసి వృద్ధాప్య పెన్షన్, పేదవాడికి పక్క ఇల్లు నిర్మాణం, 2 రూపాయలకే కిలో బియ్యం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిలివేరు రవీందర్, దేవేందర్ రాజు, కండ్రాంతి రాజు, కండ్రాంతి చిన్న రవి, కండ్రాంతి శ్రీకాంత్, సిరిబోయిన రాజు, తవటం సంపత్ కుమార్, సింగారపు మురళి, హనుమాన్ రాజు, కందుకూరి రాజు తదితరులు పాల్గొన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 43వ వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పనిచేసిన సీనియర్ నాయకులను సత్కరించడం అదృష్టకరమని అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అన్నగారి చిత్రపటానికి పూలమాల వేసి తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం పనిచేసిన సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఈ యొక్క సందర్భంగా శాలువాతో సన్మానించడం జరిగింది. ఇది ఆనవాయితీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గౌరవించుకునే ఒక ఆనవాయితీ, క్రమశిక్షణ అన్నగారి నుండి మాకు అలవాటైన ఒక పద్ధతి ఇది. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో హిమాయత్ నగర్ హైదరాబాద్ నడిబొడ్డు మీద పురుడు పోసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కొంతమంది విధవలు ఏమంటున్నారంటే ఇది ఆంధ్ర పార్టీ అని. ఆంధ్ర పార్టీ అయితే ఆ సన్యాసులకు, ఆ విధవలకు ఇవి మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, ఒక కేసీఆర్కి అయితేనేమి, ఒక కడియం శ్రీహరికి అయితేనేమి, ఒక ఎర్రబెల్లి దయాకర్ రావుకి అయితేనేమి, బీసీ అయినటువంటి గంగుల కమలాకర్ అయితేనేమి, అదేవిధంగా బీసీ నాయకత్వాన్ని ఇలా బీసీ బీసీల రాజ్యాధికారం కావాలని చెప్పేసి ఉద్యమాలు ప్రారంభం కావడం జరిగింది. అన్నగారు పార్టీ పెట్టిన తొలినాళ్లలోనే బీసీలకు పెద్దపీట వేసి 33% రిజర్వేషన్ ఆ రోజుల్లోనే 82లోనే ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, అన్న నందమూరి తారక రామారావు గారు. ఇవన్నీ కూడా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలోనే ఎక్కువ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి పట్టున్న విషయాన్ని గమనించిన గుంటనక్క కేసీఆర్ ఎప్పుడు కూడా హనుమంతుడు శ్రీరాముని జపం చేసినట్టు ఎప్పుడు చూడు లేవంగానే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పేరు జపించింది కేసీఆర్కు నిద్ర పట్టదు. కేసీఆర్ గుండెల్లో చంద్రబాబు పేరు వింటేనే రైలు పరిగెడతాయి. ఇది ఆయన దుస్థితి. ఇవాళ ఫామ్ హౌస్ నుండి బయటికి రాలేని పరిస్థితిలో కేసీఆర్ గారు ఉన్నారు. అది ఒకటి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. తెలంగాణ ప్రజలకు నిజమైన స్వతంత్రాన్ని ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ గడ్డ మీద పురుడు పోసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో అంతర్భాగం తెలుగుదేశం పార్టీ. ఈ మాట కాదని ఎవరైనా అనగలరా? ఇవాళ మాకు ఒక జెండా ఉన్నది, ఆ జెండాకు ఒక ఎజెండా ఉన్నది. మా జెండాలో ఒక పేదవాని గుడిసె ఉన్నది, మా జెండాలో ఒక రైతు నాగలి ఉన్నది, ఒక శ్రామికుని చక్రం ఉన్నది. ఇవన్నీ కలగలిసిన పెట్టిన జెండానే మా జెండా తెలుగుదేశం జెండా. ఏ రాజకీయ పార్టీకైనా ఒక జెండా ఉన్నదా? వాళ్ళది కారు గుర్తు, వీళ్ళది చెయ్యి గుర్తు. సామాన్యులను గుర్తించి సామాన్యులను జెండాలో ఏర్పాటు చేసుకున్న గొప్ప మనసున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మా జెండాల రైతు ఉన్నాడు, మా జెండాల బీదవాడు ఉన్నాడు, మా జెండాల కార్మికుడు ఉన్నాడు. ఇవన్నీ కలగలిపిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి 100కు 200% తెలంగాణలో పోటీ చేసే అర్హత హక్కు ఉన్నది. తెలంగాణలో అంతర్భాగం మేము, మమ్మల్ని కాదని అర్హత హక్కు ఎవరికి లేదు. ప్రజలకు మాత్రమే మేము జవాబుదారి, ఈ దొంగ రాజకీయ నాయకులకు కాదని చెప్పి ఈ సభ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి రవీందర్రావు మాట్లాడుతూ సమాజమే దేవాలయమని నమ్మిన సిద్ధాంతం కోసం తెలుగుదేశం పార్టీ నడిబొడ్డున ఆవిష్కరించిందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన పరిపాలనలో భాగస్వాములుగా చేసినారు. ప్రజా సంక్షేమమే కార్యక్రమాలను అమలు చేసి వృద్ధాప్య పెన్షన్, పేదవాడికి పక్క ఇల్లు నిర్మాణం, 2 రూపాయలకే కిలో బియ్యం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిలివేరు రవీందర్, దేవేందర్ రాజు, కండ్రాంతి రాజు, కండ్రాంతి చిన్న రవి, కండ్రాంతి శ్రీకాంత్, సిరిబోయిన రాజు, తవటం సంపత్ కుమార్, సింగారపు మురళి, హనుమాన్ రాజు, కందుకూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 43వ వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి పనిచేసిన సీనియర్ నాయకులను సత్కరించడం అదృష్టకరమని అన్నారు.